మూడేసి వచ్చినట్టుకున్న వాసన పాలకొండ ఉల్లిబాట్లు లేచి చూస్తున్నావు వెనకతల నుంచి కానీ రెండు వైర్లు ఉంటే పట్టుకుంటాడు సచ్చినోడు.
ఒక పెట్టేస్తాను, రేటు చేస్తాను. ఏ
ఎక్కడో స్తంభాలు పడ్డాయి అనేసి మాకు అందుకని బుర్ర ఎడితే మాకు ముప్పై వేలు దక్కుండ్రా, దక్కిపోయాయి.
ఏడు చేస్తాను లక్ష రూపాయలు.
మరి అది దాన్నే కానీ చూడలేనా, ఉక్కు స్తంభాలు ఉసులాడుతుంటే పసిరి బొమ్మలు చక్కనైన పాటలు పడుతుంది అబ్బా అని. పసిరి బొమ్మ పాటలు అవునరా.
పసిడి బొమ్మల పాటల, పసిడి బొమ్మల పాటలు అయితే నా దగ్గర మోటలు మోటలు
ఏటండి
నా దగ్గర మోటలు మోటలు ఉన్నాయి.
మరి ఎన్ని మూటలు రా?
నా దగ్గర ఉన్నాయి మూడే మూడు మోటలు,
మూడే మూడు మూట్ల. కానీ ఆ మూడు మూటలు ఎవరు గురుగారు?
రెండు పొట్టు మూటలు, ఒకటి పొడ మూట.
అన్యా ఏంట్రా?
అమ్మా ఈ పొడమూటకి పొట్టు మూటలు రెండు సపోర్ట్ అమ్మ. ఇవి ఇవే కట్టేయాలి నా కొడక.
ఇదే సపోర్ట్ ఇస్తూ ఉంటాడు.
అవునరా అవునా?
మా పెద్దన్నగాది ఒకటి, మా చిన్నాన్నగాది ఒకటి, నాది ఒకటి.
ఏంటది?
పాటలు మూటలే.
అవునరా. మరి పాటలు అంటే బాగానే అంటున్నా కానీ ఈ మూడు మూటల్లోనే చక్కనైన పాటలు ఉన్నాయంట. మరి ఇంతవరకు ఎలాగో వచ్చింది కాబట్టి మరి జనాలు కూడా చాలా ఓపిక మీద ఉన్నారా.
ఆహా
మా అందులో మా ఆడవాళ్ళు చాలా ఓపిక మీద కూర్చున్నారు.
పన్ను పాటు మానేసుకొని
అలాగా ఎదురు మా పెద్దమ్మలు ఇద్దరు అలా కూర్చుంటారు చూసావా, కొంగు వేసుకొని.
కూర్చోండి.
వాళ్ళు మాత్రం ఓపిక మెచ్చుకోవాలి. ఈ టైంలో కూడా అలా కూర్చున్నారంటే మరి ఇంతవరకు ఎలాగో వచ్చింది కాబట్టి మరి నీ విశ్వరూపం చూపించిన తర్వాత ఆ తర్వాత మాది కూడా మేము చూపించాలి కదా.
అవునవును. ఆహా తర్వాత నీది కూడా నువ్వు చూపించేయాలి ఆట పాటను.
మరి ఆట పాట అదన ఇంకేమంటుంది చూడు. మరి నీకు ఎన్ని పాటలు వచ్చో మరి జనాలు చూపించావు అనుకో, ఆ తర్వాత మాది కూడా చూపిస్తాం.
ఆహా వేస్తారు గురుగారు. గురుగారు ఆగండి ఆగండి. శృతి ఎంత ఎత్తారు?
ఎంత ఏడు ఎట్రా నీ శృతి ఆయన అడుగుతున్నావేటి?
శృతి
ఎంత చెప్పరా?
ట్వంటీ టూ వేయండి.
ఒరే అది ట్వంటీ టూ అంటే అర్థం తెలుసా నీకు అసలు?
ఎంత?
ఇరవై రెండు.
ఏ స్కూల్ చదివావు నువ్వు?
నువ్వు ఏ స్కూల్కి వెళ్ళి దుంపల పడికి వెళ్ళేవేట్రా?
ట్వంటీ టూ ఎంత ఎంత కాదు చెప్పేది ఆలకించు.
ఇరవై రెండు. అబ్బాయి నడుకు
ఎవరైనా చెప్తారు అడుగుతారు.
అరే తమ్ముడు ఎంత రచన?
ట్వంటీ టూ అంటే నాలుగు,
ట్వంటీ టూ అంటే అర్థం ఏంట్రా తెలుగులో చెప్పు. ఇరవై రెండే కదా. ఆలకించు, బుర్ర తీసియాలి నీకు మెడకాయ తీసేస్తాను చూడు.
ఏమే
ఎవరైనా సరే ట్వంటీ టూ అంటే ఇరవై రెండే చెప్తారు.
నాలుగు, ఇరవై రెండు ఎలాగవుద్ది?
ఎలాగైంది? ఎలాగైంది?
ఇదిగా రెండు పక్కన రెండు రాస్తే ఇరవై రెండు, రెండు కింద రెండు రాయి నాలుగు.
రెండు.
వీడంతా కింద నుంచి పని తమ్ముడు.
అవునరా? కాదు కానీ నువ్వంతా రివర్స్ గేర్ రాస్తున్నావు అనమాట. సరే కానీ నీ శృతి నాలుగు అంటావు, మరి ఆ నాలుగు ఉందా లేదా కనుక్కో అక్కడ.
గురుగారు శృతి వేయండి.
చివరిని చివరిని రెండు నలసులు వస్తాయి.
కాదు చివరిని
వాటి మీద చెయ్యదు, గొప్ప సౌండ్ వస్తుంది.
దాన్ని మెట్లు అంటారా?
ఆహా, ఇతను వాంచిన రాజే
అరే ఒరే దాన్ని మెట్లు అంటారు తెలుసా అవి?
అరే
మిట్ల
అరే కనిపిస్తారా?
ఏంటిది?
నల్ల మెట్లు అంటారు, నల్ల మెట్లు
శృతులే
చూడరా
ఎవడ్రీడు
మళ్ళీ.
ఆడి మాట ఏంటంటే నువ్వు కిందనే చూడు, అసలు మెట్లే కాదు.
చూడరా
అయ్యో మెట్లు అవే.
మిట్లేనా? ఇప్పుడు నా బామ్మ చదివించుకున్నారా?
అవునరా నువ్వు కెమెరా ఆడికి నువ్వు సపోర్ట్ చేయడానికి వచ్చావు, నాకు సపోర్ట్ చేయడానికి వచ్చావా?
ఏమై
ఆ గాడికి చెప్పాలి కదమ్మా.
హలో హలో
అమ్మా చూడండి అమ్మా, పెద్దాడని కొండగా సపోర్ట్ చేస్తే నాకు వెన్ని పోటీడు.
వేసుకో గురుగారు హుషారుగా.
అవేంటి
బన్నీ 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 చూస్తే చాలు నీకు తుమ్మే, అన్ని కాదు అందుకో కొన్నే, అన్ని కాదు అందుకో బన్నీ బన్నీ సిన్ని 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 మీద పుట్టుక తుమ్మే, ఎత్తు కలగా ప్రేమే తక్కే, ఎత్తు కలగా ప్రేమే తక్కే, ఎవడైనా అడ్డు బన్నీ బన్నీ సిన్ని.
అవునరా, అన్ని కాదు కొన్ని అందుకోవాలా, మిగతా ఎవరు అందుకుంటారా?
కమిటీ
వరాలు గారి కంట నీ తమ్ముడు గారు చెప్పావు కదా ఇందాక నుంచి, పాప తమ్ముడు గారికి ఇచ్చి కూడా ఆయన సర్వీస్ ఎక్కువే, లేకపోతే ఇన్ని ఉంటాయి ఆయన దగ్గర.
ఆయన సర్వీస్ తక్కువ లేదు.
చూడు, ఇదే పాటేనేట్రా?
ఇది కాదా గురు?
కాదు.
డీజే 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 తమ్ముడు, నువ్వే ఆవిడగా చూస్తూ సౌండ్ తగ్గించేస్తావా? తమ్ముడు సౌండ్ పెట్టు. తమ్ముడు సౌండ్ పెట్టమ్మా, నీకా చూసుకుని ఉండిపోతాను, అతను ఆపరేట్ ఆడతాడు. హలో హలో నిమిషం ఒక్క నిమిషం. హలో హలో పప్పిచ్చి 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 పారునా పారునా పప్పిచ్చి పారునా పారునా
ఒర్ర ఈడిపోతుంది నా కొడక, ఏంట్రా పాట?
పప్పిచ్చి
ఎంత పండగ అయితే మాత్రం కాదు కానీ పాట, నువ్వు ఏ పాట పాడుతున్నావు అసలు?
పప్పు అంటే నాకు గొప్ప ఇష్టమే.
అరే నీకు పచ్చి నాకు వచ్చేస్తుంది నీ లాంగ్వేజ్ కానీ. అవునా, ఇందుకు నీకు ఏ పప్పు కావాలి?
నాకు ఏ పప్పు కావాలి? కింద పప్పు కావాలి.
ఎంత పంపండి రా మొన్న?
మొన్న అరిసెలు ఉండారా, ఒక క్యాన్లో పెట్టారా, అందులో కింద పప్పు కావాలి.
అవును, అదమ్మి డౌట్. మొన్న అరిసెలు ఉండేవా, ఒక క్యాన్లో పెట్టావా, అందులో అడుగుది కావాలంటే వీడికి.
వీడికి అర్థమైపోయింది.
అరే పోనీ మా ఆడవాళ్ళందరూ పాపం గిన్నె ముంతలు అన్ని కొడుకుని వచ్చేసారు.
ఇది కదా
మరి కాదు కాదురా, అందరూ వచ్చారు కదా, మరి నాకు డౌట్ వచ్చింది, నువ్వు అరిసి నవ్వుకొని తింటావట, మరేం చేస్తా?
అరిసెలు కారణం సపరించేస్తున్నాం.
అదండి మాయగారు, మీ కొడుకు నా విధంగా పెంచారు మీరు అసలు.
గొప్ప టేస్ట్గా ఉంటుంది. ఏ
అవునరా, మీ నాన్నగారు అలాగా చేసి నువ్వు అలాగా చేస్తే ఇంకే అరిసెలకి ఇది ఉంటది?
ఇది కాదా?
ఇటువంటి పాటలేదురా, ఇది కాదు.
కాదా? మనం దైవిక కార్యక్రమం వచ్చాం కనుక దేవుడి పాట మంచిది వేయండి. మో మోహన్ బాబుది. వందనాలమ్మా అమ్మా, వందనాలమ్మా, వందనాలమ్మా, నీకు వందనాలమ్మా, వందనాలమ్మా అమ్మా, వందనాలమ్మా, వందనాలమ్మా, నీకు వందనాలమ్మా. రాముణ్ణి కలిసినావమ్మా, నిత్య పూజలే చేసినావమ్మా, రాముణ్ణి కలిసినావమ్మా, నిత్య పూజలే చేసినావమ్మా. సుత్తెక్కడున్నది కారెక్కడున్నది, సుత్తెక్కడున్నది కారెక్కడున్నది, కంసాలు పెట్ట కాలుతూ పట్ట.
కాలు
వందనాలమ్మా.
నీ బుర్ర ఉందా లేదు అసలు?
పాట సూపర్.
అవునా, అసలు ఏ పాట అది? దేవుడి కార్యం అన్నావు, దైవ కార్యం గుడి ఎదురుగా చూపించావు, కాదు ఇది సుత్తి ఎక్కడ ఉంది, కారు ఎక్కడ ఉండాలా?
అవునా?
కంసాలు పెట్టి కాలు ఎత్తుకుంటా.
పాట మంచిదే.
పాట మంచిదేరా, నువ్వు పాడింది విధానం మంచిది కాలేదు.
ఇది కాదా?
ఆ మనిషి చెప్పారు ఇందాక పులికోట్లు అక్కడ ఎట్టాడు, ఆ బాటిల్తో నీకు వేసి నిజంగా.
ఇది కాదా?
ఇటువంటి పాట
సూపర్ పాట ఉంది అండి. డీజే డీజే వస్తారుగా.
ముక్కుతో పాడినట్టు ఉంది పాట.
యూత్ గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి, గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి, జల్లిగా రావే సంధ్య మనం కలుసుకునే చోటకి, రోజు ఆడుకునే ఆటకి, ఈ జామకాయలు ఈ కొబ్బరికాయలు ఈ పొల బొండలు కొబ్బరికాయలు,
నా కొడక ఊరుకున్న కొద్ది రెచ్చిపోతున్నా.
ఏ
ఎక్కడ కొబ్బరికాయలు జాంకాయలు ఉన్నాయి
ఈ కొబ్బరి బొండాలు ఈ జాంకాయలు
చూడండి.
మళ్ళీ రాకొట్టి మళ్ళీ
ఊపిరి ఇది తినడం తిండట
కొబ్బరికాయలు ఎక్కడి నుంచి వచ్చి జామకాయలు ఎక్కడి నుంచి వచ్చాయి?
కాదు చెట్టు నువ్వు ఇక్కడికి ఎలాగొచ్చారా ముందు అది చెప్పు.
చెట్లు ఉన్నాయా? నేను ఎందాక చెట్టు ఎక్కినాను అందుకే అంటాను.
నాయన ఆయన ఏ కారణం పుట్టావు నువ్వు?
ఇది కాదా?
ఇటువంటి కుదరా ఇది కాదు.
ఇది కాదా? ఒకసారిగా వేయండి. హలో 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 రమి, ఇంత మంచి పాట కాదంటాను కదా, ఎంతకు మీరు ఎవరు అన్నారు?
ఏమి? అవును, నాది పొలం కన్నాను.
పొల్లంకే.
అవును,
హుషారుగా గురుగారు. ఆ పొల్లంకి పిల్లదాన్నా నీకు ఒళ్ళంత దొరదేనా, నీకు అంత దొరద వంటుకుంటే దోలకుంటే రాసుకోవే, నీకు అంత దొరద వంటుకుంటే దోలకుంటే రాసుకోవే. పొల్లంకి పిల్లదాన్నా నీకు ఒళ్ళంత దొరదేనా.
ఎవరికి దొరదరా సచ్చినోడా?
పాటలు
నా కొడక నీకు దొరద, మీ అమ్మకి, పెళ్ళానికి, నీ కొడుక్కి, టోటల్ మీ ఫ్యామిలీ దొరదెట్టుకుని నా కొడక నాకు దొరదరా?
ఆహా అబ్బో ఆహా నాకు దొరద, నాకు దొరద దా వచ్చి గోకి
నా గచ్చిరా నీకే దొరద. సిగ్గులేదా
దొరద దొరద.
నీకు? ఇంత సిగ్గులేకుండా ఏంట్రా సచ్చినోడు నీకు?
నీ ఇటువంటి పాటలు పాడితే మన మన మాజీ రాష్ట్రపతి ఉండేవారా స్వర్గీయ అబ్దుల్ కలాం గారు, ఆయన నాకు అవార్డు ఇస్తామని హైదరాబాద్ రమ్మనరు.
పాడితే అవును ఉండేవారు. ఇస్తామని వెళ్ళావా?
ఇలానా ఏ అవార్డు అంటే అది నంది అవార్డు.
ఏటిచ్చారేటి? నందా వాట నిజంగా నందే.
నందే.
ఒరే నువ్వు ఎంత అదృష్టం చేసుకున్నావురా.
నేను వెళ్తే నందులు అయిపోయినాయట, పందులు ఉన్నాయట.
అయిపోతే సరైన అవార్డు నీకు ఇచ్చారు. కానీ గురువుగారు కాదు, కానీ ఇటువంటి పాటలు పాడతావేటి?
ఇటువంటి కాదా?
ఇటువంటి కాదు కాదు.
కాదా? మరి పాటలు కలుగుంటాయి అమ్మాయి.
ఒరే పాటలు ఎలాగున్నా ముందు ముందు నేను పాడతానే బాబా.
ఆహా ఆహా
మరి ఇంతవరకు నీ హుషారు ఎలాగో వచ్చింది కాబట్టి మరి మా మామయ్య మంచి హుషారులో ఉన్నారు.
ఓహో చలేస్తుంది, చలి తీరిపోవాలంటాను.
ఏంటి చలి తీరిపోద్దు కానీ ముందు ముందు మరీ ఉంది కదా.
ఆహా
మరి కుర్రాళ్ళందరూ మంచి హుషారుగా ఉండాలంటే మనం ఏం చేయాలి ఏంటో ఒకసారి చెప్పాలి కదా నువ్వు.
ఇప్పుడు మన పాట ఒక జానపద గేయం హుషారుగా. బావొచ్చాడు లక్క బావొచ్చాడు, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడు. హుషారుగా ఇయ్యాల. హుషారు హుషారు హుషారు. ఏయ్
బావచ్చాడు లక్క బావచ్చాడే, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడు.
బావొచ్చాడు లక్క బావొచ్చాడు, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడు. బావొచ్చాడు లక్క బావొచ్చాడు, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడు.
బావచ్చాడో లక్క బావచ్చాడే, ఎంత బాగున్నాడో లక్క
బావొచ్చాడు లక్క బావొచ్చాడు, ఎంత బాగున్నాడో లక్క బాబు. ఆవురా నీకు పాటలు వచ్చా?
నీకేం మెడపోత్రమా పోయే కాలం నా కొడక.
నేత డబ్బులు కాసి బుర్రకత్తుకు వచ్చేస్తాను.
చూడండి మామయ్య గారు ఎంత మాట అనేసాడు. అది డబ్బులు కాసి కూడా మేము వస్తాను.
పాట అంతా తప్పులే,
ఏ పాట పాడిందంటే కరెక్టే.
తప్పు.
ఏ నీకు వచ్చేటి పాట వస్తే
వచ్చా నేర్చుగా. బావొచ్చాడు లక్క బావొచ్చాడు, ఎంత బాగున్నాడు లక్క బాబు. బావొచ్చాడు లక్క బావొచ్చాడు, ఎంత బాగున్నాడు లక్క బాబు. బావొచ్చాడు లక్క బావొచ్చాడు, బావొచ్చి ఆపన పప్పడిగాడు.
కొడక బావ చెప్పు పప్పాడు.
ఏమే మరి బాగా దేనికి వస్తాడే
సంక్రాంతి కదా.
వరాలు కదా, బాగా దేనికి వస్తాడే? ఇంకే పప్పకనే అది చెప్పేస్తాను రా.
కొడక అత్తలింటికి ఏదో పండగ వస్తాడు.
అవునరా? మరి సంక్రాంతి కనుమ అన్ని అయ్యేటప్పుడు అత్తల ఇంటికి అల్లుళ్ళు వస్తారా?
దేనికి వస్తారు?
దేనికి రాడు?
పాపలకే
చూడండి పోయే కాలము. అవునరా
ఏంటమ్మరా చూడు బుర్ర ఎలాగ ఊపుతా అందో.
బావగారు? మొత్తం తెల్లని వచ్చి ఎదుర్కొన్నారు మీరు. అవునరా?
అంతే కదా,
రెండు పూలు రెండు పప్పులు ఆటిలో ఆరుతీరు ఉన్నారు.
అదే అదే. కానీ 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 కానీ.
మరిన్ని వీడియోస్ కోసం Navyandhra talent H K టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.